కులశేఖర ఆళ్వార్ కేరళలోని ట్రావెంకూర్ మహారాజా సంతతికి చెందిన మహారాజు, గొప్ప రామభక్తుడు, బుద్ధిలో బృహస్పతి వంటివాడు. ఆయన తన దైనందిన విధులు ఎంతో క్రమశిక్షణతో నిర్వహిస్తూనే ప్రతిరోజు కొంత సమయం తమ గురువుగారి వద్ద రామాయణ గాథ వినడానికి కేటాయించుకునేవాడు. ఆ విధంగా రామాయణ గాథ వింటున్న సమయంలో ఆ సంఘటనలు అప్పటికప్పుడు జరుగుతున్నట్లుగా భావించేవాడు. తన సభా మండపంలో ఉన్న సీతారాముల విగ్రహాలకు వేడుకలు జరిపించేవాడు. భక్తి పారవస్యంతో మునిగిపోయేవాడు. ఇలా ఉండగా ఒకరోజు శ్రీరాముడు ఒంటరిగా పద్నాలుగు వేల మంది కర దూషణాది రాక్షసులను సంహరించే ఘట్టం గురువుగారు కులశేఖరునికి వినిపిస్తున్నారు. ఏకాగ్రతతోటి ఆ ఘట్టం వింటున్న మహారాజు హఠాత్తుగా జేవురించిన ముఖంతో, ఎవరు ఎవరు నా రాముడిని అలా ఒంటరిగా వదిలిపెట్టిన వారు, అంతమందిని ఆయన ఎలా సంహరించగలడని ఆ భారం ఆయనపై మోపారు. సరే, లక్ష్మణుడు అయితే సీతమ్మ తల్లిని రక్షిస్తూ గుహలోనే ఉండిపోయాడు. రాముని సూచనపై నా రాముడు కష్టంలో ఉన్నాడు, నేనిప్పుడు వెళ్ళి నా రాముడికి బాసటగా నిలవకుంటే నా ఆయుధాలు, నా సైన్యం వృధా అంటూ పెద్దగా పెడబొబ్బలు పెడుతూ సింహాసనంపై నుంచి లేచి తన సేనాధిపతులను పిలిచాడు. పదండి దండక అరణ్యానికి, ఆ రాక్షసుల మదాన్ని అణుద్దాం, మన రామయ్యకు అండగా ఉందాం అని తన సైన్యాన్ని బయలుదేరదీశాడు. గురువుకి నమస్కరించి ధనుర్బాణాలు తీసుకుని హుటాహుటిన బయలుదేరాడు. వెంటనే మంత్రులు అప్రమత్తమయ్యారు. మహారాజును నిలవరించటానికి ఆస్కారం లేక ఒక పథకం ప్రకారం కొంత సైనిక సమూహాన్ని మహారాజుకు అరణ్యంలో ఆయన ఎదురుగా వచ్చేట్లు చేసి మహారాజా శ్రీరామచంద్రుడు దిగ్విజయంగా కరదూషణాదులను ఒక్కడే సంహరించాడు. మేము ఆయనకు సహాయంగా వెళ్ళినా మా సహాయం అవసరం లేకపోయింది అని నమ్మబలికి రాజుని వెనకకు తీసుకుని వచ్చారు. అప్పటి నుంచి రాజగురువు రామాయణ పఠనంలో సీతారాములకు సంబంధించిన ఆహ్లాదకర విషయాలనే చెబుతూ వచ్చాడు. మహారాజుకు వేదన కలగకుండా చూసుకున్నాడు. అయితే ఒకరోజు రాజగురువు సభకు రావడం కుదరక ఆయన తన కుమారుణ్ణి రామాయణ పఠనానికి సభకు పంపించాడు. ముందు రోజు మాయలేడి వృత్తాంతం మహారాజు విన్నట్లు తెలుసుకుని సీతాపహరణ దృశ్యాన్ని కనులకు కట్టినట్లు వర్ణించి చెబుతున్నాడు గురుపుత్రుడు.
సీతను రావణుడు లంకకు తీసుకువెళ్ళిన దృశ్యాన్ని చెప్పగానే ఈసారి కూడా మహారాజు ఆవేశంగా లేశాడు. సముద్రం వైపు అడుగులు వేయసాగాడు. లంకకు వెళ్ళి లంకను బూడిద చేసి సీతమ్మ తల్లిని తీసుకుని వస్తాను అని అంటూ వెనక ముందు చూడకుండా ఆయన సముద్రంలోకి దూకాడు. మంత్రులకు కూడా ఏమి చేయాలో తోచక తల్లడిల్లసాగారు. ఇదంతా చూసి శ్రీరామచంద్రుడే స్వయంగా బయలుదేరి వచ్చాడు. సీతమ్మ కోసం సముద్రాన్ని ఈదడానికి బయలుదేరిన కులశేఖరునికి ఎదురుగా శ్రీరాముడు వచ్చాడు. భక్తాగ్రగణ్య కులశేఖర మహారాజా, నీవు ఇంకా శ్రమ పడవలసిన అవసరం లేదు. మన సైన్యం లంకను ఓడించింది. రావణుణ్ణి సంహరించి విజయోత్సాహంతో తిరిగి వస్తున్నాము. నీవు వెనుకకు మరులు అని మహారాజును శ్రీరాముడు నీళ్లల్లో నుంచి అమాంతంగా లేవదీశాడు. మహారాజును తీసుకుని వచ్చి సభలో తమ విగ్రహాల ముందు నిలబెట్టాడు. ఆ విగ్రహాలలో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లిని చూసుకుంటూ కులశేఖర మహారాజు తృప్తి చెందాడు. ఇది ఆయన భక్తికి పరాకాష్ట. కులశేఖర మహారాజు కోసం శ్రీరామచంద్రుడే తరలి వచ్చిన సందర్భాన్ని తలుచుకొని తలుచుకొని ఆ రాజ్య ప్రజలు తన్మయులయ్యారు. భక్తి భావనతోటి చలించిపోయారు. కులశేఖరులు కలియుగ ప్రారంభంలో జన్మించిన భక్తాగ్రగణ్యుడు. కాలాంతరంలో కులశేఖర ఆళ్వారునిగా వైష్ణవ సంప్రదాయంలో పన్నెండు ఆళ్వారులలో ఏడవ ఆళ్వారునిగా వెలుగొందాడు. ముకుందమాల మొదలైన అనేక గ్రంథాలు రచించాడు. తిరుమలలో శ్రీనివాసుని ముందు గడపగా కులశేఖర పడిగా మారాడు. కులశేఖర ఆళ్వారుల నిలువెత్తు విగ్రహం తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్లే ముందు మనకు కనిపిస్తుంది.